అసలే నడువు నొప్పి ఉంది, నేను పని చేయలేకపోతున్నానంటే మా హస్బెండ్ పండగ వచ్చేస్తుంది, ఇంక ఇల్లు మొత్తం నువ్వు శుభ్రం చేయి అన్న. నిన్నే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చింది. అయినప్పటికీ ఇంకా తప్పదు కదండి, ఇంకా అసలు నడువులే నిలబట్టలేదు నాకు, ఏం చేద్దాం. ఇంకా అలాగే చిన్నగా అయితే ఇంకా పండగ వచ్చేసిందని పనులైతే స్టార్ట్ చేశాను. హాయ్ అండి, ఇంక సంక్రాంతి అయితే వచ్చేసింది. ఇంకా నేనైతే ఇల్లు శుభ్రం చేసుకుంటున్నాను. ఇదైతే అద్దిల్లేనండి. నాకు ఇల్లు చేసిన ప్రతి ఇల్లు శుభ్రం చేసిన ప్రతిసారి కూడా కళ్ళం నీళ్ళు ఒక్కటే తక్కువ అవుతాయండి. ఎందుకనేసి అంటారేమో, ఉన్న ఓపికంతా ఈ ఇల్లు తుడవటానికి, ఇల్లు అంటే ఇప్పుడు ఏదైనా కానీ మన ఇప్పుడు దాదాపు మేము 10 ఇయర్స్ నుంచి అద్దెళ్ళలోనే ఉంటున్నామండి. ఉన్న ప్రతి ఇల్లును కూడా మేము శుభ్రం చేసుకుంటే ఇంకా సొంత ఇల్లు కొనుక్కునేసరికి నాకు ఓపిక పోయిద్ది అనేసి చాలా భయపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడే నడువు నొప్పి, ఇప్పుడే పనులు చేయలేకపోతున్నాను, ఇంకా సొంత ఇల్లు అంటూ కొనుక్కుంటే అప్పటికి అసలు నేను పని చేయలేనేమోననేసి చాలా చాలా బాధగా ఉండిద్ది. ఉన్న ఓపిక అంతా అంటే మనం ఉన్న ఇల్లు శుభ్రం చేసుకోవాలి ఖచ్చితంగా, అది అద్దిల్లు ఏదైనా. కాకపోతే ఏంటంటే నా ఫీలింగ్ అండి, అదే నా సొంత ఇల్లు ఉంటే మంచిగా అన్నీ సర్దుకొని అన్నీ క్లీన్ చేసుకొని, ఏంటో ఈ బాధ ఎప్పుడు తప్పిపోయిద్దో, నా శుభ్రం చేసి చేసి 10 సంవత్సరాల నుంచి అద్దిల్లులన్నీ నా ఓపిక మొత్తం ఇక్కడే పోతుంది అనేసి ప్రతిసారి కూడా నేను బాధపడతా ఉంటాను. ఎందుకంటే మన ఇల్లుని శుభ్రం చేసుకున్నట్టుగానే ఈ ఇల్లుని కూడా శుభ్రం చేసుకుంటాము. కాకపోతే ఏంటంటే అది ఒక బాధ అండి. ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు అనేది ఒక కల అండి. ఆ కల మాకు ఎప్పుడు నెరవేరుతుందో. ఇక్కడ నేను పేపర్స్ తీస్తున్నానండి. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టాను కదా, వర్షం అండి, చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయోనండి. అసలు షెల్ఫ్లో అయితే మాకు బట్టలే సరిపోవట్లేదు. ఏం చేస్తామండి, ఇంకా తప్పదు. చిన్న చిన్న షెల్ఫ్లు, బట్టలు సరిపోవట్లేదు. ఇంక మొన్న ఇది ఒకటి ప్లాస్టిక్ది ఒకటి తీసుకొచ్చుకున్నాము. ఎందుకంటే మనకి బట్టలు మనం నార్మల్గా అయితే అర్మార్లు అనేవి కొంచెం పెద్ద పెద్దగా పెట్టుకుంటాము. మరి ఇక్కడ మా ఈ ఇంటికి వచ్చేసి మాకు చాలా చిన్నగా ఉన్నాయి. ఇది వరకు ఉన్న ఇంట్లో అయితే చాలా పెద్దగానే ఉండేవి. మరి ఇంట్లోనేమో చిన్న చిన్నగా ఉన్నాయి, బట్టలు పెట్టుకోవటానికి వీలుండదు. అది కాక ఇంకెక్కడైనా బూజు కనిపించిందంటే మా హస్బెండ్ ఒకటే నన్ను ఎట్లా అంటే నా మైండ్ అంతా తినేసేస్తాడండి. బూజు ఉంది, బూజు ఇంట్లో ఉండకూడదు, బూజు ఉంది, నువ్వేం చేస్తున్నావు, అసలు ఇదే బడండి. ఎందుకంటే మనకి మా ఇంటి మా ఇంటికల్లా వాళ్ళకి అంటే ఓనర్ వాళ్ళకి వర్క్ జరుగుతుందండి. కబోర్డ్స్ అన్నీ పెట్టిస్తున్నప్పుడు బూజు వచ్చింది కదా, నేనేమో ఇప్పుడు శుభ్రం చేయను, మళ్ళీ ఆ దుమ్మంతా వస్తుందంటే లేదు లేదు పండగ వచ్చేసింది, ఇదిగో ఈ పక్కన బీరువా ఉంది, ఈ బూజంతా ఉంది, బూజు అసలు ఇంట్లో ఉండకూడదు, అందుకే డబ్బులు రావట్లేదు, అది రావట్లేదు, ఇది రావట్లేదు, ఇదే పడండి. నిన్న హాస్పిటల్కి వెళ్ళాము, నాకు బ్యాక్ పెయిన్ చాలా వస్తుందని వెళ్ళేసి ఈరోజు వస్తే ఏదో డాక్టర్ గారు అంత సివియర్గా లేదులేమ్మా కొంచెం ఎక్సర్సైజులు చేసుకో అనేసి అన్నారో లేదో ఇక మొదలు పెట్టేశారండి, ఇల్లుకు శుభ్రం చెయ్యి, ఇల్లు శుభ్రం చెయ్యి అని. సరేలే బూజులు కూడా ఉన్నాయి కదా, బూజులు ఉంటే మంచిది కాదులే అనేసి అంటే ఆయన అంటే ఇంకా అలా చెప్తారండి, బూజులు ఉన్నా కానీ ఏమున్నా కానీ అసలు ఊరుకోరనమాట. నాకేమో ఓపిక ఉండట్లేదు చేయటానికి, జాబ్ చేసి ఇది చేసి కష్టం కదా ఎట్లయినా కానీ, అదనమాట. ఇంకా శుభ్రంగా అయితే నేను వెనక బూజు చాలా ఉందండి ఈ బీరువా, మరీ ఈ బీరువా దగ్గరికి వచ్చి ఆయన రోజు చూస్తూ ఉంటారు. చిన్న చిన్న షెల్ఫ్లేనండి అసలుకి, నాకు భలే బాధ అనిపించిద్ది, ఏమి పెట్టుకోవటానికి కూడా సరిపోవట్లేదు. ఇంకా నేనైతే శుభ్రంగా ఆ బూజంతా దులిపి ఆ షెల్ఫ్లో పేపర్స్ అన్నీ తీసి ఆ పేపర్స్ మొత్తం మార్చానండి. మార్చి ఒక్కొక్కటి చిన్న చిన్నగా ఇంక నేను స్టూల్ ఒకటి వేసుకొని చిన్న చిన్నగా అయితే తీసాను. ఇప్పుడు వచ్చేసి ఇది చిన్నదండి, ఈ కటన్ తీసేసి అన్నీ శుభ్రంగా సర్దుతాను. చూశారు కదా వంగలేకపోతున్నాము, ఇంకా తప్పదండి. ఇంకెందుకంటే నాకు హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఆయనేమో ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఇంకా నేనేమో ఒక 2 డేస్ సెలవు పెట్టాను. ఇంకా ఈ 2 డేస్లో ఇది వర్క్ కంప్లీట్ చేయాలి, మళ్ళీ జాబ్కి వెళ్తే మళ్ళీ నాకు కుదరదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను ఫస్ట్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇది కూడా పేపర్స్ అన్నీ మార్చేసి నీట్గా అయితే పెట్టాను. పెట్టి ఇంకా కటన్లు అయితే రేపు వాష్ చేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ మధ్యలో వంట వండేసి తినేసి మళ్ళీ అన్ని పనులు చేసుకోవాలి కదా, అదండి. ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఈ డ్రెస్సింగ్ టేబుల్ అనేది మళ్ళీ క్లీన్ చేయాలండి. ఇంకా అంటే ఫస్ట్ ఆ షెల్ఫ్లు క్లీన్ చేశాను, తర్వాత బీరువా వెనక అంతా తుడిచాను, మళ్ళీ ఇటు పక్కన్న షెల్ఫ్ని శుభ్రం చేశాను. ఇంకా ఈ బెడ్ మీద అయితే ఇక నేను ఇదివరకు కిందే కూర్చొని చేసేదాన్ని అండి అన్నీ, ఇప్పుడు చేయలేకపోతున్నాను. ఇంకా నాకు ఈ నా అంటే నావి హెయిర్ కానీ ఏవైనా కానీ ఇక ఈ బెడ్ మీద పెట్టేసి వాటినైతే 2 బాక్సులు ఉంటాయి నా దగ్గర, ఆ బాక్సుల్లోనే ఇంకా అన్నీ నా క్లిప్పులు కానీ, ఇంకా ఆడపిల్లలకి ఉంటాయి కదండి క్లిప్పులని అయ్యని ఇవని ఇవన్నీ, నాకు మరీ పిచ్చి ఎక్కువ అండి, క్రీములు పిచ్చి ఎక్కువ ఉండిద్ది. క్రీములు, ఫ్లక్కర్లు, స్టిక్కర్లు ఇవన్నీ కూడా నాకు పిచ్చి ఉండిద్ది.
అదిగో సారీ, ఇంకా ఇవన్నీ కూడా నీట్గా శుభ్రం చేసుకుంటున్నాను. అంటే అంతా బూజు. ఈ మధ్య నేను ఒక 6 మంత్స్ నుంచి జాబ్కి వెళ్తున్నానండి. అసలు నాకు ఇంకా కుదరట్లేదు ఇంకా చేయటానికి. అంతకుముందు చాలా రోజులు అవుతుంది నేను క్లీన్ చేసి కూడా. 6 మంత్స్కి 6 మంత్స్ అట్లాగా ఒక్కోసారి ఎక్కువ అనిపిస్తే పేపర్లు మారుస్తాను. ఇంకా పైన కూడా సర్దేశానండి. ఇంకా చూశారు కదా, కింద కూడా సర్దేశాను. మొత్తానికైతే ఆ మిర్రర్ మొత్తం శుభ్రంగా దులిపి ఇది మొత్తం ఇంకా చాలా పని ఉందండి. ఎందుకంటే నేను మొత్తం బూజు గీజు అంతా దులిపేసాను. ఇంకా చూశారు కదా, ఇదైతే అయిపోయిందండి. ఇంకా నేను పక్కన అది కనిపిస్తుంది, ల్యాడర్ కనిపిస్తుంది కదండి, ఆ ల్యాడర్ మీద ఎక్కి నేను ఇంకా సన్సైట్ అవన్నీ కూడా శుభ్రంగా దులిపాను. ఆ బ్యాగులు ఎక్కడికక్కడ సర్దేశాను అనమాట. పొద్దున్న నేను 9:30కి ఏమో స్టార్ట్ చేశానండి. అంటే ఇంత టైం పట్టిందంటే మరి ఎవరు అందించే వాళ్ళు నాకు లేరు కదా. ప్రతిదీ కూడా నేను ఎక్కాలి, మళ్ళీ కిందకి దిగాలి, చీపురు తీసుకోవాలన్నా క్లాత్ తీసుకోవాలన్నా అనగానే ఇంకా నాకు ఆయన వస్తే ఆయన అందిస్తారు. ఇంక నేను ఒక్కదాన్నే కాబట్టి ఇక నేనే కిందకి దిగుతాం, పైకి తీసుకోవటం, కిందకి దిగటం, ఆ పక్కన మధ్య మధ్యలో ఎక్సర్సైజులు, బ్యాక్ పెయిన్ ఎక్సర్సైజులు చేసుకుంటా. ఇలా అయితే నేను ఇంకా నిదానంగానే చేసుకుందామనేసి నేను ఒక 3 రోజులు ఇది కంప్లీట్ చేయాలని ఒక్కొక్క రోజు మాకుంది చాలా చిన్న గదులేనండి, 2 చిన్న చిన్న గదులే. ఇది బెడ్రూము, ముందు ఒక చిన్న ఇంత రూమ్ ఉండిద్ది, ఒక వంటగది అంతే ఉండిద్ది. మళ్ళీ బయట కొంచెం బూజు కూడా ఉంది, అది కూడా దులిపేయాలి. మొత్తానికైతే ఇవన్నీ కూడా తుడుచుకొని ఒక క్లాత్ తీసుకుంటానండి. శుభ్రంగా తుడిచి సర్దేసి ఇంకా వాటినైతే పెట్టేశాను. ఇంకా ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా అయితే శుభ్రం చేశాను. ఇది ఇందాక ఆల్రెడీ వచ్చింది. మొత్తానికైతే ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. మళ్ళీ రేపు ఈ కర్టన్స్ తీసి, అలానే ఈ నెట్ ఉంటుంది కదా దోమలు రాకుండా నెట్టు, ఆ నెట్ తీసి ఇంకా నేనైతే మళ్ళీ రేపు శుభ్రం చేస్తాను. వాష్ చేసేసాను. ఇంకా నేను ఆల్రెడీ ఇంకా రేపు కర్టన్స్ అయితే వాష్ చేస్తాను. ఈ ఫ్యాన్ చూసారు కదా, నాకు మా హస్బెండ్ ఎన్ని రోజుల నుంచి చెప్తున్నారండి ఫ్యాను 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 అనేసేసి. ఈరోజు చేసాము. ఇలా అండి ఈ బ్యాగులు, ఈ టీవీ, పాత టీవీ అనమాట, శుభ్రంగా అయితే దులిపాను. ఇంకా 4:30కి మా హస్బెండ్ వచ్చారు. ఇంకా ఆయన్ని పట్టుకోమని ఇంకా నేనైతే ఆ ల్యాడర్ ఎక్కానండి. ల్యాడర్ ఎక్కి ఫ్యాన్ అయితే శుభ్రంగా అయితే దులిపాను. ఇది మనము మళ్ళీ ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, ఇంకా మా ఇంట్లో ఇంకా ఘోరంగా ఉండిద్దండి దుమ్ము. సమ్మర్ వస్తే ఇంకా ఆ ఎండకి దుమ్ము ఊరకనే లేచిపోయేది కదా. రోడ్లు పక్కనే, మాది రోడ్డు కొంచెం పక్కనే ఉండిద్ది.
ఎట్టయినా కానీ దుమ్ము అయితే విపరీతంగా వచ్చేసిద్దండి. ఇంకేముంది, ఫిబ్రవరి స్టార్టింగ్లోనే కొంచెం కొంచెం వచ్చిద్ది. ఇంక మనకి ఆ శివరాత్రి వెళ్ళిపోగానే ఇంకా అదైతే వచ్చేసిద్ది కదండి, బాగా ఎండ అయితే వచ్చేసిద్ది కదా. ఇంకా అదండి. ఇంక ఈ కిటికీకి ఉన్న నెట్ తీసేసాను, ఇవి కూడా తుడిచేసాను, ఇది కూడా సర్దేసేసుకున్నాను. ఇంక అన్నీ సర్ది డబుల్ కాట్ కింద చాలా బూజు పట్టేసింది. అంటే నేను ఇంకా కింద దూరాలి కదా డబల్ కాట్కి, ఈరోజు అది కూడా దూరేసానండి. కింద దూరి ఆ డబల్ కాట్కి ఎంత ఉందోనండి అసలుకి బూజు అయితే, ఆ బూజు మొత్తం తీసాను. ఇలా అయితే మళ్ళీ బెడ్ మీద పరుపు పాడైద్ది అనేసి ఇంకా బెడ్షీట్ ఇలా వేసుకున్నాను. మొత్తానికి ఆ కిటికీని దులిపేసాను, మంచం కింద దూరి ఆ బూజు అయితే దులిపేసాను, బట్టలు తీసేసాను. మొత్తానికైతే ఈరోజు ఈ గది తీసానండి. ఇంకా రేపు ఎల్లుండి ఆ రెండు గదులు కూడా చేసి ఇంకా తడి బట్టేసి ఇంకా దులిపేస్తాను. భీమ్ బ్యాగ్ ఉంది, భీమ్ బ్యాగ్ బూజు మొత్తం పడిపోయిందండి, తీసుకొచ్చి భీమ్ బ్యాగ్ను శుభ్రం చేశాను. ఇంకా చూశారు కదా, ఇది బయట అండి, ఇంట్లో అంతా అయిపోయింది. ఇంకా బయట ఇంక ఈరోజు వాషింగ్ మిషన్ వేసి బెడ్షీట్ అవన్నీ కూడా వాష్ చేశాను. మొత్తానికి అయిపోయిందండి. నేను లైట్ వేసి చూపిస్తాను మీకు. అంటే ఈ 2 రోజుల తర్వాత మళ్ళీ ఇంకో బెడ్షీట్ వేస్తాము. ఇంకా బెడ్ మీద అయితే ఆ బెడ్షీట్ తీసి కొత్త బెడ్షీట్ వేసాను. ఇంకా చైర్స్ అలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఇంకా తుడిచేసి లోపలేసానండి. ప్రస్తుతానికైతే నేను ఇల్లు అయితే తడి బట్ట వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మాకు 2 గదులు ఉన్నాయి కదా, ఆ 2 అయిపోయిన తర్వాత కూడా నేను ఒక్కసారి తడి బట్ట పెట్టేసి ఇంక మేము పండగ అయితే ఊరు వెళ్ళిపోతాము. ఇంకా అదండి, ఈ 2 రోజులు కంప్లీట్ చేయాలన్నమాట నేను ఈ పని మొత్తం. చూసారా, ఈ బట్టలు మొత్తం సర్దేశానండి, బెడ్షీట్లు వాష్ మిషన్కి వేసాను. ఇంక ఈ బట్టలన్నీ నేను మా హస్బెండ్ నావి మా హస్బెండ్ అన్నీ శుభ్రంగా సర్దేశాను, ఎక్కడెక్కడ సర్దేశాను. ఫ్యాన్ తుడిచేసాను, ఇంకా అటకెక్కియాల్సినవి అటకెక్కిచ్చేసాను. ఇంకా ఈ నెట్ ఉంది కదా, ఈ నెట్ది వాష్ చేసి బయట ఆరబెట్టేసానండి. ప్రస్తుతానికి ఈ 2 రోజులు ఈ పాత బెడ్షీట్ అయితే వేసాను. రేపు పొద్దునైతే ఈ 2 కర్టన్స్ వాష్ చేస్తాను. ఇంకొక 2 కర్టన్స్ ఉన్నాయి, అవి కూడా వాష్ చేస్తాను. ఈ చైరు ఆ బీమ్ బ్యాగ్ కూడా శుభ్రంగా తుడిచానండి. ఇంకా 5:30 6 అయిపోయిందండి. ఇంకొంతసేపు రెస్ట్ చేసి మళ్ళీ గిన్నెలన్నీ ఉన్నాయి, ఆ గిన్నెలన్నీ కడిగేసాను. ప్రస్తుతానికైతే ఈరోజు ఈ గది అయితే అయిపోయిందండి. ఇంకా రేపు ఎల్లుండి అయితే ఆ 2 గదులు పూర్తి చేసేసి ఇంకా అయిపోయిందండి నా పని. ఇంకా మళ్ళీ ఎప్పుడుకో మళ్ళీ ఎండలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చేసుకుంటాము, అంతేనండి. సో మీరు కూడా సంక్రాంతికి పనులు మొదలు పెట్టారండి. ఇంకా మనకి ఈ పనులు, ఆడవాళ్ళైతే పనులు, పిండి వంటలు ఇంక ఇవేది కదండి. సో నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి.